Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
బాధితుల హృదయ వేదన అర్ధం చేసుకుంటూ, ఇబ్బందులు తెలుసుకుంటూ, ఊరడిస్తూ, సహాయక కార్యక్రమాలపై ఆరా తీస్తూ, తక్షణ ఉపశమన చర్యలపై బాధితుల నుంచి సూచనలు స్వీకరిస్తూ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి బెజవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తున్న నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎక్కడ కావలి, ఎక్కడ విజయవాడ, విపత్తు గురించి తెలిసిన వెంటనే హుటాహుటినా తరలి వెళ్లి ఒక శాసనసభ్యునిగా మానవీయ కోణంలో సేవలందిస్తున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బాధిత ప్రజలతో మమేకమై సమస్యల లోతుల్లోకి వెళ్లి నిల్వ ఉన్న వరద నీటి తొలగింపుకు ఉన్న అవకాశాలు, వైద్య సహాయాలపైన స్థానిక అధికారులకు సూచనలిస్తూ పరిష్కారాలపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే ముంపు శాశ్వత పరిష్కారాలపై స్థానికుల అభ్యర్థనలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని హామీ. 7 దశాబ్దాల చరిత్రలో మునిపెన్నడూ కృష్ణమ్మ ఇంతటి ఉగ్రరూపాన్ని చూడలేదంటూ బాధితుల వెల్లడి. ఇంతటి విపత్కర స్థితిలోనూ ప్రభుత్వ సహాయక చర్యలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్న స్థానికులు.
మార్నింగ్ ఈవినింగ్ మీ డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్ ముగ్గురు ఉన్నారు. మీరు షిఫ్ట్కి ఒకరు ఉన్నారు కదా, మీరు వెళ్ళేటప్పుడు అదర్ షిఫ్ట్ వాళ్ళకు కూడా చెప్పుకోండి, ఒకసారి చెక్ చేయమని. ఏం లేదు, ఒక్కరికి ఏదన్నా మీకు మంచి పేరు రావాలి, మీ ద్వారా మీ ఎమ్మెల్యేకి మంచి పేరు రావాలి, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. కాబట్టి జాగ్రత్తగా అన్ని ఆర్గనైజ్ చేయండి. ఏదైనా సమస్య ఉంది మెడికల్ ఏదైనా అయితే చెప్పండి. మీ షిఫ్ట్ మారితే మేము వాళ్ళు మెయిన్ ఇప్పుడు అంతా కాఫ్, మేజర్ కాఫ్ కోల్డ్ సైడే ఉన్నారు. అవి కొంచెం అలర్ట్ చేయండి. ఓకే ఆశా వర్కర్ మీరంతా ఏంటంటే అంగన్వాడీ వాళ్ళు, మీరు అంగన్వాడీ వాళ్ళు మీరు ఒకసారి అంతా బాలింతలు, గర్భవతులు ఒకసారి చూడండి అమ్మా. వాళ్ళు ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ఎక్కడంటే అక్కడ ఉంటారు. కొంచెం వాళ్ళని కూడా ఒకసారి బాలింతలు వాటిని కూడా అబ్జర్వ్ చేయండి. అంటే ఒక విపత్తు వస్తే ఒక్క యాంగిల్తో పోదు, అన్నిటికీ దారి తీస్తుంది. అది అందరూ మనం ఇప్పుడు అలర్ట్గా ఉండాలి, అన్ని జాగ్రత్తగా ఉండాలి. మా అంగన్వాడీ సైడ్ ఏం జాగ్రత్తగా
మంచికి వచ్చినప్పుడు ఎందుకంటే రోజుకు మనిషి యావరేజ్ మీద 3 లీటర్లు తాగితే చాలా గొప్ప. అందుకని వాళ్ళు 3 లీటర్లు వాటర్ కూడా ఫుడ్లో మిక్స్ చేద్దాం. వాళ్ళు ఇంకా మన కోసం ఎదురు చూడరు. సర్వీసింగ్ ఇచ్చేటట్టు చేద్దామని చెప్పాము. పాలసీ కదా, ఆ విధంగా చెప్పారు. మాకు అప్పచెప్పండి, మేము ఆ టైం క్యాటరింగ్ వాళ్ళు వస్తారు, అక్కడే వడ్డించేస్తారు. వాళ్ళకి కావాల్సింది తృప్తిగా భోజనం చేయడం, వాళ్ళకి నచ్చినట్టు టేస్టీగా ఉండటం. మనం పెట్టే భోజనం తినాలంటే 100% వాళ్ళు తింటారు తప్ప వాళ్ళు లేదంటే రిఫ్యూజ్ చేస్తారు. ఈ రిఫ్యూజ్ చేసినట్టుకల్లా ఈ ఐవీఆర్ఎస్ కాల్ కాగానే నాకు అన్నం ముట్టలేదు, నాకు ఇవ్వలేదని రేపు మీ మీద మళ్ళీ కంప్లైంట్ జరుగుతుంది. నేను చెప్పాను ఆల్రెడీ రివ్యూ అయిపోయింది.
టైం కొంచెం లేట్ అవుతుంది అన్న. మార్నింగ్ మధ్యాహ్నం లేట్ అవుతుంది.
మధ్యాహ్నం ఎన్ని గంటలకు ఇస్తున్నాం?
తర్వాత వస్తున్నాము.
2:30.
అంటే.